దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు గారి వందనాలు. సహోదరులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం నుంచి మనం ప్రకటన గ్రంథం వరకు ఎన్ని దినాలు, ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని నెలలు, ఎన్నైనప్పటికీ ఒక క్రమమైన పద్ధతిలో మన వాక్యాన్ని నేర్చుకుందాం రండి. ఈరోజు మరి నవంబరు ఇరవై ఆరవ తారీఖు. ఈరోజు నుంచి మనం స్టార్ట్ చేసుకుందాం. ఆదికాండం ఒకటో అధ్యాయం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలం పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ ఆ జలముల పైన అల్లాడుచుండెను. ఇది ఒక సృష్టి క్రమాన్ని ఒకటో అధ్యాయం అంతా కూడా తెలియపరుస్తూ ఉంటుంది. ఆది కాండంలో ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. అయితే సృజించినటువంటి దేవుడు భూమిని ఆకారం లేదు, శూన్యముగా ఉంది, చీకటిగా ఉంది. అగాధలో అగాధం పైన జలాలున్నాయి. ఆ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను. ఆ ఆత్మ దేవుని ఆత్మ. ఆ రోజే ఆదిలోనే పరిశుద్ధ ఆత్మ దేవుడు ఆ అగాధ జలముల పైన ఆయన అల్లాడుచుండెను, నివాసము చేసెను, ఇటు అటు తిరుగులాడెను. అంటే దేవు ఆది అందే దేవుడు భూమి ఆకాశాలను సృజించినటువంటి దేవుడు ఇలాగా ఒకటో అధ్యాయం అంతా కూడా మనకి ఒక సృష్టి క్రమాన్ని నేర్పుతూ ఉంటుంది. అయితే చీకటిని వెలుగుని వేరు చేశాడు. వెలుగుని వెలుగుని పగటనియు చీకటిని రాత్రనియు ఆయన పేర్లు పెట్టాడు. అయితే అంతేకాకుండా మరి ఈ జలముల మధ్య ఆ జలముల మధ్య ఒక విశాలమును ఏర్పాటు చేశాడు. ఆ విశాలము కింద జలము కిందకి, పై జలములు పైకి వెళ్ళిపోయినప్పుడు ఆ పైన ఉన్నటువంటి విశాలానికే ఆకాశము అని పేరు పెట్టాడు. ఇలాగా ఆకాశం కింద జలములన్నీ కూడా ఒక చోట కూర్చోబడి నేల, ఆరిన నేల ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పా అది ఎప్పుడైతే కనబడిన గాక అన్నాడు, ఆరిన నేల అది భూమి అయింది. అయితే ఇంకా మరి మొక్కలు, తర్వాత ఫలవృక్ష చెట్లు, మరి ఫల వృక్షములను భూమి మొలిపించిన గాకంటే విత్తనాలు ఇచ్చే, ఫలమిచ్చే, ఫలమిచ్చే ఫలమిచ్చే ఫలవృక్షాలు గల చెట్లు డైరెక్ట్గా ఆయన మొలిపించాడు భూమిలో నుంచి. ఇంకా తర్వాత పగటిని రాత్రిని వేరు చేయడానికి ఆకాశ విశాల ముందు జ్యోతులను ఏర్పాటు చేశాడు. అది సూర్యుడు, చంద్రుడు. ఇలాగ సృష్టి క్రమం అంతా జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు ఐదు దినాల సృష్టి అంతా కూడా పూర్తయింది. ఆరవ దినాన అనుకుంటున్నాడు, ఈ సృష్టిని ఏలడానికి ఒక మనిషి కావాలి.
అయితే ఆ మానవుడు కావాలి, ఎవరై ఉండాలంటే మేము ఇరవై ఆరో వాక్యంలో అంటాడు, మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. చూడండి, మన స్వరూపం. నిజంగా మనిషి ఎవరి స్వరూపం, ఎవరి పోలికంటే ఆహా, ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు స్వరూపము. సృష్టికర్త అయినటువంటి దేవుని స్వరూపము. దేవుడు ఏ రీతిగా ఉన్నాడో నేటి మానవుడు కూడా అదే రీతిగా ఉన్నాడు. ఎందుకంటే నరులను చేయడం మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయదమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవులు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఆయన స్వరూపంలో ఏర్పాటు చేయాలనుకుంటూ ఉన్నారు. అయితే ఇలాగా ఉండగా ఆయన వెంటనే ఇవన్నిటిని, ఎందుకంటే ఇవన్నిటినీ కూడా మరి అంత సృష్టి అంతా తయారు చేసినప్పుడు వాటిని ఏలడానికి, వాటిని పరిపాలించడానికి ఒక వ్యక్తి కావాలి. మన పోలికను చొప్పున నరులను చేయదుము అన్నాడు. అయితే ఇదంతా కూడా సృష్టి తాలూకా క్రమము. అయితే మనిషిని నేల మంటి నేల మంటి నుంచి మనిషిని తీసి, ఒక మట్టిని తీసి ఆయన స్వరూపంలో ఒక బొమ్మను తయారు చేశాడు. దాంట్లోనికి నాసికారంధ్రం ద్వారా ఊపిరి ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అయితే ఆ యొక్క ఏదెను వనములో ఈ యొక్క మనుష్యుడును ఉంచెను. అయితే ఈ మనుషుడితో ఉంచినప్పుడు ఇంకా అనుకుంటున్నాడు కదా, మరి అయ్యో ఈ మనుషుడికి ఒక్కడే ఉన్నాడు, సాటైన సహాయం కావాలని చెప్పేసి గాఢ నిద్ర కలుగు చేసి ఆ మొట్టమొదటి మనుష్యుడైన ఆదాము గారికి గాఢ నిద్ర కలుగు చేసి తన పక్కటెముకలో నుంచి ఒక ఎముకను తీసి అక్కడ మాంసంతో కప్పిపెట్టి దానికి మళ్ళా ఒక రూపాన్ని ఇచ్చి దానికి ప్రాణం పోసినప్పుడు ఆ వ్యక్తి అవ్వ అయింది, అవ్వ అయింది. అయితే వీళ్ళిద్దరూ కలవ ఏదెను తోటలో ప్రశాంతమైనటువంటి జీవితం జీవించుతున్నటువంటి దినాలు అవి. చాలా సంతోషకరమైనటువంటి దినాలు. ఎవరితోనూ సంబంధం లేదు, చీకు చింతలు లేవు. ఎందుకంటే దేవుని రాజ్యంలో మొట్టమొదటగా ఏర్పాటు చేసిన మనుషులు వాళ్ళ జీవితంలో నెమ్మది, సంతోషం, సమాధానము చెప్పలేనంత ఆధిక్యత, చెప్పలేనంత ఆశీర్వాదము. ఓ వాళ్ళు చాలా సంతోషంగా గడుపుతున్నటువంటి సమయం అది. అయితే ప్రతి చల్లపూట కూడా తండ్రి అయిన దేవుడు వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నటువంటి రోజులు. ఈరోజు నువ్వు కొత్తగా ప్రభువారిని దర్శిస్తే, ప్రభువారిని అంగీకరిస్తే, ప్రభువారిని నమ్ముకుంటే నీలో కూడా కొత్త జీవితం ఆరంభమవుతూ ఉంది. నీలో కూడా కొత్త జీవితం ఆరంభమవుతూ ఉంది.
నీలో గొప్ప సంతోషం కలగబోతుంది, గొప్ప ఆనందం కలగబోతుంది. ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ జీవితంలోనికి ఎంటర్ అయి నీతో కూడా చల్లపూటన మాట్లాడడానికి ఆయన మెల్లని స్వరంతో సిద్ధముగా ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, మరి నువ్వు ఎలాగ ఉన్నావో మాకు తెలియదు. నువ్వు ఆయనకి మాటలకు సిద్ధపడి ఉన్నావా? అయితే ఇలా ఉంటున్నటువంటి క్రమం అది. ఇలా ఉంటున్న క్రమంలో ఒకరు వారి ప్రభు వారు అంటున్నారు ఆ యొక్క ఆదాము అవ్వలతో, ఈ తోటలో ఫలవృక్షాలు అన్నీ తినండి, కానీ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు తినవద్దు, అది మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు. ఆ చెట్టు తాలూకా ఫలాలు మీరు తినవద్దు, మీరు తింటే చస్తారు అని చెప్పేప్పుడు సరే అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఓకే అంటే ఓకే అనుకున్నారు, నిజమే అనుకున్నారు. ఇందులోనికి సాతాను ఒక సర్పము రూపమై సర్పము ద్వారా ప్రవేశించి మరి ఆదాం అవ్వ దగ్గరికి రావడం మొదలెట్టింది. మొట్టమొదటిగా అవ్వ దగ్గరికి వచ్చి ప్రేరేపిస్తూ ఉంది. అయ్యో ఏం దేవుడు ఏం చెప్పాడు అనేసి అంటే, సమస్త ఈ చెట్ల తోటల్లో దేని ఫలములైనను మీరు తినకూడదని దేవుడు చెప్పినా, ఏవమ్మా అవ్వమ్మా ఈ చెట్లన్నిటి తినొచ్చు కానీ ఒక్క పండు తినొద్దు అన్నాడా? ఏం తింటే మీరు దేవతలు అయిపోతారని దేవుడికి తెలుసును, అందుకే మీ దేవుడు తినొద్దన్నాడు అని చెప్పింది. ఈరోజు కూడా క్రైస్తవ సమాజాన్ని, దేవుని బిడ్డలను ఇదే మాట, ఇదే ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఏం తినొద్దన్నాడా? మొక్కొద్దన్నాడా? దర్శించొద్దన్నాడా? మీ దేవుడు తింటే చనిపోతారా? తింటే అపవిత్రం అయిపోవు, అపవిత్రం అయిపోతారు. ప్రియమైన సహోదరుడు, అపవిత్రమే. అపవిత్రమైన దాన్ని ముట్టుకోవడానికి లేదు, విగ్రహార్పితమైనటువంటి ముట్టుకోవడానికి లేదు, మనం టచ్ చేయడానికి లేదు, వాటిలో పాలు పంపు చేయడానికి లేదు. అయితే ఇదే ప్రశ్న ఆదాము ఆ అవ్వతో సర్పం అడుగుతూ, సాతాను సర్పమై వచ్చి అడుగుతూ ఉన్నాడు, ఇది నిజమా? అయితే లేదు లేదు, మీరు దేవతలై ఉంటారు, తినమ్మా అనేసి అంటే ఆ ఆ ఎంత మరి మెప్పించి చెప్పించి ఎలాగూ మాట్లాడుతూ ఉందో లాస్ట్కి ప్రేరేపించింది. ప్రేరేపించిన తర్వాత తనతో మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఆమెకి ఆ పండును దేవుడు ఏ పండు అయితే వద్దన్నాడో, ఏ కార్యమైతే వద్దన్నాడో, ఏ పని అయితే చేయొద్దన్నాడో, ఇటువైపు అయితే చూడొద్దన్నాడో, అటువైపు చూసినప్పుడు ఆ పండు కన్నులకు అందమైనదిగా కనబడినది. అందమైనదిగా కనబడిందండి, కన్నులకు అందమైనదిగా కనబడింది, రమ్యంగా కడు రమ్యంగా కనబడుతుందట.
అయితే దాన్ని తీసుకుని తను తిన్నది తన భర్తకు కూడా ఇచ్చింది. అప్పుడు వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. అప్పుడు వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. అయితే వాళ్ళు అప్పుడు తెలుసుకున్నారు, మేము దిగంబరులము అని తెలుసుకుని వాళ్ళు తన దిశములను కచ్చడములను ఆకులతో కప్పుకుంటూ మొదలు పెట్టారు. ఎప్పుడు వచ్చినట్టుగా యేసు ప్రభు తండ్రి అయినటువంటి దేవుడు ఆ ఏదెను తోటలోకి పిలుస్తున్నాడు, ఆదామా ఆదామా పిలిచి నువ్వెక్కడ ఉన్నావు ఆదామా, నువ్వెక్కడున్నావు? Where are you Adam, where are you ఆదామా, ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని పిలిస్తే, అందుకు నీ తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరనయ్యా, నేను దిగంబరనయ్యా, భయపడి దాక్కున్నాను. చూసారా, దేవుని స్వరము ప్రతి దినము వినబడుతూ ఉంది, కానీ సాతాను స్వరానికి సమయం ఇచ్చింది సమయం ఇచ్చాడు ఆదాము. అవ్వ, ఇదిగో నాకు ఇచ్చిన ఈ అవ్వే ఆ పండు నన్ను తినమని మోసగించింది, తిన్నాను, దిగంబరులం అయిపోయామయ్యా, దిగంబరులం అయిపోయాం. ఈరోజు క్రైస్తవులు దిగంబరులుగా ఉండడానికి కారణం ఏమిటి? జ్ఞానము లేని జ్ఞానహీనులుగా మారిపోవడం కారణం ఏంటి? పెద్ద పేరున్న సేవకులు సైతము ఇంటర్నల్గా వాళ్ళు దిగంబరులుగానే ఉంటున్నారు. బాహ్యంగా వాళ్ళు జ్ఞానులమని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళ భయం వెంటాడుతూ ఉన్నది. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, నువ్వు ఎలాగూ ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు? అందుకని అంటున్నాడు, నీ స్వరం విన్నప్పుడు మేము దిగంబరులుగా ఉన్నాము. దిగంబరులమయ్యా, మేము దిగంబరులం అంటే ఏంటి? ఎందుకు దిగంబరులు అయ్యావు? నీకెవరు చెప్పారు దిగంబరులు అని? అయితే ఇదిగో ఈ స్త్రీనయ్యా, నాకు నీవు నాకు సర్పము, స్త్రీ అంటూ సర్పము నన్ను మోసపుచ్చింది. ఏమా సర్పం మాట విన్నావే కానీ, అపవాది మాట విన్నావే కానీ, ఈరోజు యువత అంతా కూడా సర్ సాతాను మాటే వింటుంది, అపవాది మాటే వింటుంది. స్వచ్ఛమైన నీతిగల దేవుని వాక్యం వినడానికి రావటం లేదు యువత. నడి వయస్కులు గలవారు, వృద్ధులు సైతము కూడా దేవుని మాటను వాళ్ళు పక్కన పెడుతూ ఉన్నారు. దేవుని మాట అంగీకరించడానికి ఇష్టపడటం లేదు వాళ్ళు. కారణం ఏమిటి అసలు? ఏ కారణం చేతను అంటే, ఈ లోకము వాళ్ళకి కడు రమ్యంగా కనబడుతుంది, కనులకు ఇంపుగా కనబడుతుంది, వీనులకు ఇంపుగా వాళ్ళ మాటలు వినపడుతున్నాయి. కానీ తుదకు అది నాశనానికి దారి తీస్తుందన్న సంగతి వాళ్ళకి తెలియదు.
నాశనానికి దారి తీస్తుందని వాళ్ళ సంగతి తెలియదు. ఈరోజు ఎవరిని ఎవరి మాట వింటున్నావు నువ్వు? తండ్రి అయినటువంటి దేవుని మాట వింటే ఆదాము అవ్వ అదే ఏదెను తోటలో చాలా సంతోషంగా ఉండి వాళ్ళు ఫలించును. అయితే ఎప్పుడైతే ఏదెను తోటలోంచి బయటికి తోలేశాడు ఆదాము అవ్వను, మీరు ఈ గచ్చ పొదలను పగలగొట్టండి, భూమిని దున్నండి, పంట పండించి తినండి అన్నాడు. నువ్వు మన్నే కనుక తిరిగి మన్నైపోతావు. అది చావు అంటే. లేకుంటే వాళ్ళు చావు లేదు ఈరోజు. ఈరోజు వాళ్ళు చావు లేదండి. ఎందుకు చావు వచ్చిందంటే ఆజ్ఞ అతిక్రమించాడు, పాపము చేశాడు, దేవుని మాటను వినలేదు, పాపము చేశాడు ఆదాము. ఆదాము నుంచి వచ్చింది ఆ పాపపు బీజము ఈ నేటి వరకు ఉండిపోయిందండి, నేటి వరకు ఉంది. ఎలాగుందో చూడండి. నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోతావు. వెంటనే తండ్రి అయినటువంటి దేవుడు ఆదాము అవ్వలకు చర్మం చొక్కాయలు చేయించి వారికి తొలగించి ఆ తోటలో నుంచి బయటికి తోసివేశాడు తోసివేశాడు. చూడండి ఎంత భయంకరమైనటువంటి దుస్థితి. ఎందుకు ఈ దుస్థితి రావాల్సి వచ్చింది? ఈరోజు క్రైస్తవుడి పరిస్థితి ఏంటి? ఎవరు నిన్ను మోసం చేస్తూ ఉన్నారు? Who cheated you? Who deceived you? ఎవరు నిన్ను మోసం చేస్తున్నారు? Why you have been deceived? ఎందుకు నువ్వు మోసం చేయబడుతూ ఉన్నావు? Yes, you can give the chance to Satan. You can give to chance to hear or incline your ears to listen the world news, the fake news. Yes, ఈరోజు వ్యర్థమైనటువంటి వార్తలు, వ్యర్థమైన మాటలను వింటున్నావు కాబట్టి వాటికి నువ్వు ఆకర్షి you are attracted to the world, you are attracted to the society, fake society and defiled society. The society is not a purity, the society is a defiled society. అపవిత్రమైనటువంటి సంఘం ఇది. దయచేసి నువ్వు సాతాను మాట వినవద్దు. నువ్వు సాతాను ఎన్నో ఎన్నెన్నో అంటాడు, నువ్వు తాగుడు మానుకో. సాతాను అంటాడు, ఓ యేసుప్రభుని నమ్ముకుంటే తాగుడు మానేస్తావా? యేసుప్రభు నమ్ముకుంటే పలహారం మానేస్తావా? యేసుప్రభుని నమ్ముకుంటే ఓ బూతులు, అబద్ధాలు, మోసాలు సమస్తం మానేస్తున్నావా? బ్రతుకుడు మానేస్తున్నావా? అవును, నేను యథార్థమైన, I want to live as righteous.
ప్రియమైనటువంటి సంగమా, దేవుని బిడలారా, మీరు ఎలాగో ఎవరు మోసం చేస్తున్నారు మిమ్మల్ని? మిమ్మల్ని మోసం చేసేవారు ఎవరో? దయచేసి ఆ మోసము నుంచి విడుదల పొందడానికి ముందే మీరు ప్రీ ప్లాన్ చేసుకోండి. ఎప్పుడు కూడా సాతానుడు ఎవరిని మింగదనా గర్జించి సింహం వలె చూస్తూ ఉన్నాడు. కాబట్టి నా సహోదరి సహోదరుడా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా లోకపు ఆశలు మోసపోవద్దు. నువ్వు నీ ప్రియుడిని బట్టి మోసపోవద్దు, నీ ప్రియురాలను బట్టి మోసపోవద్దు. ఎవరిని ప్రేమిస్తున్నావు, ఎవరు నిన్ను ఎవరు నీవు ఎక్కువ మానిస్తున్నావు, వారి మాట విని నువ్వు మోసపోవద్దు. వాళ్ళు తీయటి మాటలు మాట్లాడి నిన్ను మోసం చేస్తూ ఉంటారు, నీ జీవితాన్ని అగాధంలోనికి తొక్కేస్తూ ఉంటారు. దయచేసి తండ్రి అయినటువంటి దేవుడి మాట, ప్రభువైన యేసుక్రీస్తు వారి మాటను విను. ఆయన నిన్ను సరైన మార్గంలో, సక్రమ మార్గంలో నిలబెట్టి నీ జీవితాన్ని ఫలభరితంగా తీర్చును. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహాగణుడ మహోన్నతుడానికి స్తోత్రం. ప్రార్థన ఆలకించిన, మాటలు ఆలకించిన వీళ్ళందరినీ దీవించిన ఆయన మీరొక్కరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.